అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం ముప్పై ఆరో భాగం. రచయిత మోక్ష గారు. అక్కడికి నీకేదో పొగరు తక్కువ అన్నట్టు అందరి ముందు మగాడని కూడా చూడకుండా చెంప మీద కొట్టావు. తన ప్లేస్లో ఇంకెవరైనా ఉండి ఉంటే నువ్వు ఒకటి వేసిన దానికి వాడు రెండు కొట్టేవాడు. కానీ చెంపదాకా వచ్చిన చేతిని కిందకి దించేశాడని వేద్ని వెనకేసుకొని వచ్చింది తన ఫ్రెండ్. లేదు చూస్తాను, వాడి అంతు ఎలాగైనా చూస్తాను. ఈసారి ఏదో ఒకటి చేసి వాడిని ఫస్ట్ రాకుండా చేస్తానంటూ కోపంగా పళ్ళు నూరుకుంది జాన్వి. వాడి అంతు తర్వాత చూడొచ్చు, కానీ ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రావే. వచ్చిన దగ్గర నుంచి అలాగే ఉన్నావు చంద్రముఖిలాగా ఇంటి మధ్యలో కూర్చున్నావని అంది. ఫ్రెష్ కాదు అంటూ జుట్టు వెనక్కి మడుచుకుని పబ్కి పోదాం పదా అని అంది. ఈవినింగ్ పబ్లో కంగ్రాట్స్ my చామ్, ఇప్పటి వరకు ఏ ఇండియన్ కూడా అచీవ్ చేయనిది నువ్వు ఫస్ట్ అటెంప్ట్లోనే చేసి రికార్డ్స్ బ్రేక్ చేశావు. You are such a champ my hero అని అంటూ వేద్ ఫ్రెండ్ అతన్ని పూర్తిగా పొగడ్తలతో ముంచేస్తూ వేద్కి బలవంతంగా ఒక వోడ్కా షాట్ పట్టించాడు. రేయ్ నాకు ఇలాంటివన్నీ ఇష్టం అని అనేవాడు అప్పుడే లోపలికి వస్తున్న జాన్విని చూసి రేయ్ అంటూ తన పాకెట్లో పర్స్ తీసి అతని చేతిలో పెడుతూ, ఈ రోజు ఎంత ఖర్చైనా పర్వాలేదు, బిల్ నేనే పే చేస్తాను, పబ్లో ప్రతి ఒక్కరికి అయ్యే ఖర్చు నేనే పెడతా అంటూ యాటిట్యూడ్తో జాన్వీకి ఒక లుక్ విసిరాడు వేద్. వేద్ వల్ల వచ్చిన మెంటల్ టార్చర్ తగ్గించుకోవడానికని చిల్లవుదామని అక్కడికి వచ్చిన జాన్వి అక్కడున్న వేద్ని చూసి తన ఫ్రెండ్ని లాక్కొని పదవే వేరే పబ్కి వెళ్దాం అని విసుగ్గా వచ్చేబోయింది. ఏయ్ జాను ఎక్కడికి అంటూ జాన్వి ఫ్రెండ్ వెళ్తున్న ఆమెను ఆపి, ఇది తప్పితే సరౌండింగ్స్లో ట్వంటీ కిలోమీటర్స్ దాటి వేరే పబ్స్ లేవు, వెళ్ళిపోదామంటే బుద్ధిగా రూమ్కి వెళ్ళిపోదామని అన్నది. వద్దులే అంటూ వేద్నే కొరకొరా చూస్తూనే వచ్చి డ్రింక్స్ ఆర్డర్ చేసింది జాను. వేద్ మాత్రం జాన్వి దగ్గర నుంచి చూపు తిప్పకుండా తననే తదేకంగా చూస్తూ పబ్బంతా వినిపించేలా గట్టిగా, కాలేజ్ ఫస్ట్ వచ్చినందుకు ఈ రోజు నా పార్టీ, సో ఎవరూ మొహమాట పడకుండా తాగండి అని అంటూ రెండు చేతులు దూరంగా చాపి చెప్పాడు. అది విన్నాక జాన్వి కోపంతో తాగుతున్న డ్రింక్ గ్లాస్ నేలకేసి కొట్టింది. గాడ్ అంటూ వినిపించిన గొంతు తల తిప్పిన జాను తన విసిరేసిన గ్లాస్ బ్రేక్ అయ్యి అది పక్కనే ఉన్న వేరొకరి పాదంపై పడి గుచ్చుకోవడం చూసి ఓ సారీ అంటూ అతన్ని చూసి నొచ్చుకుంది. కాస్త కిందకి బెండై అతని పాదంలో గుచ్చుకున్న గాజు పెంకు లాగేసి సారీ నొప్పిగా ఉందా అంటూ ఆ గాజు పెంకు గుచ్చుకుని బ్లడ్ కారుతున్న చోట చెయ్యి అడ్డు పెట్టి అతని కళ్ళలోకి చూసింది. జాను వేసుకున్న సింగిల్ పీస్ డ్రెస్ అసలే కిందకి ఉన్న క్లీవేజ్ ఇంకా కిందకి జారి తనపై పార్ట్ అంతా కూడా అతనికి క్లీన్గా కనిపిస్తోంది. అతని చూపుల్ని బట్టి అది గమనించిన జాను గబాల్న పైకి లేచి పెద్దగా ఇంజూరేమీ అవ్వలేదు, చిన్నగానే గుచ్చుకుంది అని అతనికి దగ్గర నుండి వచ్చేపోతుంటే బేబీ అంటూ జాను చేయి పట్టుకున్నాడు అతను. అంతే, అసలే వేద్ మీద కోపంగా ఉన్న జాను ఇప్పుడు వీడు చేతిని తాకేసరికి ఆ కోపం ఈ కోపం కలిసి అతన్ని గట్టిగా చాచిపెట్టి కొట్టి, ఈడియట్స్ అందరూ ఇక్కడ తగలబడ్డారు అని అనుకుంటూ రుసరుసలాడుతూ తన ఫ్రెండ్ని వెతుక్కుంది. ఆమె తన బాయ్ ఫ్రెండ్తో పిచ్చ వైబ్లో ఉండి జానుతో రానని చెప్పడంతో చేసేది లేక తనొక్కతే బయటకొచ్చి కార్ డోర్ ఓపెన్ చేసింది. కార్ డోర్ ఓపెన్ చేయగానే ఊహించినట్టుగా ఆ కార్లో ఇంతకు ముందు పబ్లో కనిపించిన అబ్బాయి, ఏయ్ నువ్వేంటిక్కడ అంటూ కోపంగా అతన్ని అడిగేలోపే ఆ మాట పూర్తయ్యే ఛాన్స్ కూడా ఇవ్వకుండా జాను చేతికి ఏదో ఇంజెక్షన్ ఇచ్చి ఆమెను బలవంతంగా కార్లోకి లాక్కున్నాడు. ఏయ్ వదులు నన్ను అని మత్తుగా మూలుగుతున్న ఆమెను బలవంతంగా కారులోకి లాక్కెళ్లాడు. అతను ఇచ్చిన డ్రగ్ ప్రభావంతో మత్తుగా తూగుతూనే అతని దూరం చేసే ప్రయత్నం చేస్తోంది Janu. Hey don't touch me, I will kill you bastard, చంపేస్తా నిన్ను అని అంటూ అతన్ని జాను దూరం పెడుతున్నా అతను జాను ఒంటి మీద నుంచి ఆ డ్రెస్ని తొలగించే ప్రయత్నం చేస్తున్నాడు. ఏయ్ don't touch అని చెప్పానా? నువ్వెవర్రా నన్ను తాకడానికి? చంపేస్తానని చెప్తున్నానా? నీకు మా డాడీ ఎవరో తెలుసా? ఆయనకి నీ గురించి చెప్తే ఫుల్లీ లోడైన గన్లో బుల్లెట్లు నీ గుండెల్లో దింపేస్తారు అన్నది జాను మానాన. తను మాట్లాడుతూనే ఉన్నా అతను ఆమె మాటలు పట్టించుకోకుండా జానుని ఒంటి మీద ఒలవలు తొలగించబోతూ అతని చేతులు జాను ప్రైవేట్ పార్ట్ని తాకబోయేసరికి రే రాస్కెల్ అంటూ చెల్లును అతని చెంప వాయించింది. దాంతో అతను ఆవేశంగా చెల్లును ఆమె రెండు చెంపల మీద గట్టిగట్టిగా కొట్టి ఆమెను బలవంతంగా సీట్ మీదకు నెట్టి తను ఆమెపై వాలిపోయాడు. అతని వీపుపై గట్టిగా పిడిగుత్తులు కొడుతున్న జానుని మరోసారి గట్టిగా కొట్టి you stop అని అంటూ ఆమె రెండు చెంపలు గట్టిగా పట్టుకుని తన పెదాల అందుకోపోయాడు. ఇంతలో భల్లున ఆ కార్ డోర్ తెరుచుకుంది. ఎవరా అని తలెత్తి చూసేలోపు అతను చొక్కా పట్టుకుని బయటికి లాగి తలని గట్టిగా రోడ్డు కదిమాడు. రే ఈడియట్, నా ఒంటి మీద చేయి వేస్తావా? చంపేస్తానని చెప్పానా? నత్తిగా మాట్లాడుతూ కార్ బయటకు వచ్చిన జాను తనని బలవంతం చేయబోయిన ఆ మనిషి కొడుతున్న ఇంకొక మనిషిని చూసి వేద్ అని అంటూ పరుగున వెళ్లి వెనక నుంచి అతన్ని హత్తుకుంది జాను. జానుని విడిపించుకుని వాడిని చితకబాదుతున్న వేద్తో ఇంకా గట్టిగా కొట్టు, చంపేయి వేద్ వాణ్ణి అంటూ రోడ్డు మీద కనిపించిన రాయి ఒకటి వేద్ చేతికిచ్చి ఈ రాయితో వాడి తల పగలగొట్టి చంపేయి అంది. వేద్ ఫైనల్ టచ్గా వాడి రెండు కాళ్ల మధ్య గట్టిగా తన్ని జానుని దగ్గర తీసుకుని జారిపోతున్న ఆమె డ్రెస్ని సరిచేసి పదా వెళ్దామని ఆమెను తీసుకెళ్లి జాను కారులో ఎక్కించి తను డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. కారులో కూర్చున్న జాను కుదురుగా కూర్చోకుండా కారులో అది ఇది తీస్తుంటే వేద్ ఆమెను సీరియస్గా చూసి సరిగ్గా కూర్చో జాను అని చెప్పి చెప్పా చేయకుండా ఇలా తెలియని ప్లేస్లో ఒక్కదానివే వచ్చేయడమేనా? టైంకి నేను వచ్చాను కాబట్టి సరిపోయింది, లేకపోతే వాడు నిన్ను ఏం చేసి ఉండేవాడు అని కోపంగా ఆమెపై గద్దించాడు వేద్. నువ్వు రాకపోయి ఉంటే నేనే వాడితో ఫైట్ చేసి వాడిని డిష్షుం డిష్షుం చేసేసేదాన్ని అని అంటూ పిడికిలు బిగించి చేతిని అటూ ఇటూ కదిలించింది జాను. తనపై ఉన్న డ్రగ్ ప్రభావంతో తను అలా చిన్నపిల్లలా బిహేవ్ చేస్తుందని అర్థమై చిన్నగా నవ్వుకొని నీ రూమ్కి వెళ్లేంత వరకు సైలెంట్గా కూర్చో అన్నాడు. మా రూమా? మా రూమ్ కీస్ మా ఫ్రెండ్స్ దగ్గర ఉండిపోయాయి వేదు అని అంటూ అతను చొక్కా పట్టుకొని లాగింది. ఆ స్పర్శకి వేద్లో కొత్తగా కోరికలు పుడుతుంటే ఆమెను బలవంతంగానే దూరం జరుపుతూ మా రూమ్కి తీసుకువెళ్తున్నా, అయితే మీ ఫ్రెండ్ వచ్చాక నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానులే అన్నాడు. Thanks Ved అంటూ వచ్చి అతని బుగ్గపై ముద్దు పెట్టింది జాను. తను చేసిన పనికి కార్ సడన్ బ్రేక్ వేశాడు వేద్.
కార్ బ్రేక్ వేయగానే జాను వేద్ ఒడిలో అటో కాలు ఇటో కాలు వేసుకుని దర్జాగా కూర్చొని వేద్ నుదుటి మీద ముద్దు పెట్టి thanks Ved అని అంది. అప్పటికే గొంతు తడారిపోయింది వేద్కి. జాను ఇప్పటికే చాలా thanks చెప్పావు కదా, వెళ్ళి నీ సీట్లో కూర్చో, చాలా లేట్ అయింది, ఇంటికి వెళ్దామని అన్నాడు వేద్. నాకు చేసిన దానికి నీకెన్ని thanks చెప్పినా తక్కువే వేద్ అని అంటూ ఇంకొక మారు అతని బుగ్గపై ముద్దు పెట్టింది. తను పెడుతున్న ఒక్కొక్క ముద్దుకి అతనిలో ప్రకంపనలు ఎక్కువయ్యేసరికి వాటిని కంట్రోల్ చేసుకోలేక, జానుని కంట్రోల్ చేయలేక సతమతమవుతున్న వేద్ చివరి నిమిషంలో చేసేదేం లేక ఆమె బుగ్గలు రెండూ పట్టుకుని పెదాలపై చిన్నగా ముద్దు పెట్టి వదిలి, ఏయ్ నువ్వు కుదురుగా కూర్చో, లేదో వాడు వదిలేసిన పని నేను స్టార్ట్ చేస్తాను అన్నాడు. ఆ మాటకి జాను వెకిలిగా నవ్వుతూ, వాడు వదిలేసిన పనా ఏంటది అంటూ విసుగ్గా మొహం పక్కకు పెట్టిన వేద్ మొహాన్ని చేతిలోకి తీసుకుని అతని మొహం మీద వేళ్లతో గీస్తూ, ఏం చేస్తావో చెప్పమ్మా అని అడిగింది. ఇంకా సహనం నశించిన Ved, Janu have you gone mad, వెళ్ళి నీ సీట్లో కూర్చోపో అని ఆమెపై అరిచాడు. ఏయ్ ఎందుకు అరుస్తావు అని అంటూ అతని మొహానికి చేయొడ్డు పెట్టి, ఇప్పుడు మెల్లిగా చెప్పు ఏమన్నావు అని అంది జాను. వేద్ గుటికలు మింగుతూ, వెళ్ళి నీ సీట్లో కూర్చో, చాలా లేట్ అయింది, ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. జాను వేద్ ఒడిలో అటు ఇటు ఊగుతూ, నా సీట్ ఇదే, ఇక్కడే బాగుంది, ఇలాగే తీసుకువెళ్ళు మీ ఇంటికి అంది. ఛా కర్మ అని వేద్ తల పట్టుకుని, దీన్ని వాడితో వదిలేసినా సరిపోయేది, ఇక్కడ నన్ను కాల్చుకొని తింటోందని. జాను నువ్వు గుడ్ గర్ల్వి కదా, నా మాట వింటావు కదా, వెళ్ళా పక్కన కూర్చోమ్మా అని తనని బ్రతిమాలుతూ మనసులో ఛా దీన్ని బ్రతిమాల్చుకోవాల్సి వస్తోంది అని అనుకున్నాడు. నో, నేను ఈరోజు గుడ్ గర్ల్ కాదు, చాలా బ్యాడ్ గర్ల్ని. ఇందాక నువ్వేదో అన్నావు గుర్తుందా, నన్నేదో చేస్తానని, నేను ఇప్పుడు అదే చేస్తాను నిన్ను అంటూ ముద్దు పెట్టడానికి పెదాలు ముడిచి వేద్ దగ్గరికి వస్తుంటే వేద్ ఆమెకు అందకుండా వెనక్కి జరుగుతూనే ఇంకా చివరి నిమిషంలో జానుకి దొరికేశానన్న టైంకి జానుని పక్క సీట్లోకి లాగి ఆమె రెండు చేతుల్ని సీట్ బెల్ట్కి చుట్టేసి ఆ సీట్ బెల్ట్ని తిరిగి సీట్ కట్టేశాడు, తనకి కదిలే ఛాన్స్ ఇవ్వకుండా. చివరిగా తన పాకెట్లో కర్చీఫ్ కూడా తీసి జాను నోటికి కట్టేసి చల్లబడిన వాతావరణానికి ప్రశాంతంగా ఊపిరి తీసుకుని వదిలి కార్ స్టార్ట్ చేశాడు వేద్. ట్రాఫిక్ పెద్దగా లేకపోవడంతో త్వరగానే ఇంటికి వచ్చేశారు. అక్కడికి వచ్చాక మళ్ళీ తిప్పలు మొదలయ్యాయి వేద్కి. కార్ డోర్ తీసి జానుని దిగమని సైగ చేస్తే జాను రెండు చేతులు విశాలంగా చాపి నన్ను ఎత్తుకో అంది. ఎత్తుకోవాలా? నో వే అని తల అడ్డంగా ఊపి రా లోపలికన్నాడు సీరియస్గా. నువ్వు ఎత్తుకొని లోపలికి తీసుకువెళ్తేనే వస్తాను, లేదంటే ఇక్కడే ఉంటాను, ఈ కారులో కూడా కాదు, అదిగో ఆ రోడ్డు మీద పడుకుంటాను అని అంది జాను. జాను మాటలకి తనిస్తున్న ఎక్స్ప్రెషన్కి వేద్ విరక్తిగా నవ్వుకొని ఎవడు చేసుకుంటాడో కానీ పాపం వాడి పని ఫినిష్ అనుకుని చచ్చినట్టు జానుని ఎత్తుకున్నాడు. ఆ బరువుకి తడబడిన వేద్ తమాయించుకుని నిల్చొని, ఏంటే ఇంత బరువున్నావు, ఏం పెడుతున్నాడు నీ బాబు నీకు అని అడిగాడు. జాను కిలకిల నవ్వుతూ అది నా హెడ్ వెయిట్లే అని అంది. తెలుస్తోందిలే అని తనని సరిగ్గా ఎత్తుకునే క్రమంలో అతని చేతులు నేరుగా జాను నడుముని తాకాయి. జానుని తన రూమ్కి తీసుకువెళ్లి బెడ్ మీద సున్నితంగా పడుకోపెట్టి బ్లాంకెట్ కప్పుతుంటే ఇది నీ రూమా అని అంటూ అడిగింది. అవును అన్నాడు వేద్. మరి నువ్వెక్కడ పడుకుంటావు ఇప్పుడు అని అంది జాను. బయట లివింగ్ రూమ్లో లేదా నా ఫ్రెండ్ రూమ్లో.
అని అన్నాడు. అయ్యో నా వల్ల నీకెందుకు వేద్ అంత శ్రమ, రా వచ్చి ఇక్కడే పడుకో అంటూ అమాంతంగా అతని చొక్కా పట్టుకొని అతని మీదకి లాక్కుంది జాను. దాంతో అమాంతం వచ్చి జాను మీద పడ్డాడు వేద్. రా వేద్ బజ్జో అంటూ వేద్ని తన గుండెలు కదుముకొని తన్ని తల నిమిరింది జాను. ఆమె చేస్తున్న పనికి వేద్ ఉక్కిరిబిక్కిరి అయిపోతుంటే ఆమె వేసుకున్న ఆ వన్ పీస్ డ్రెస్ ఒంటి మీద అస్తవ్యస్తంగా చెదిరిపోయి ఉంటే ఏ ఆచ్ఛాదన లేని జాను శరీర సౌష్ఠవం అతనికి నేరుగా తగిలి అతనిలో కొత్త కోరికలు రేకెత్తిస్తున్నాయి. వాటిని అతి కష్టం మీద కంట్రోల్ చేసుకొని జాను నేను బయట పడుకుంటానంటూ పైకి లేవబోతూ ఉంటే, ఏ ఇక్కడ నీకు కంఫర్ట్ లేదా, నేను సరిగ్గా పడుకోనా అంటూ అతన్ని ఇంకా గట్టిగా తన కౌగిల్లోకి లాక్కుంది. తన పనులకి వేద్కి ఏడుపు ఒకటే తక్కువ, వాడితో వదిలేసి వచ్చినా సరిపోయేది. కావాలని కరెంటు వైర్ తెచ్చి ఇంట్లో పెట్టుకున్నట్టు అయింది నా పరిస్థితి. రోజు కాలేజీలో నా మొహం చూడ్డానికి కూడా ఇష్టపడదు, ఇప్పుడు చూడు నన్ను ఎంత గట్టిగా కౌగిలించుకొని పడుకుందో అని తనని తను తిట్టుకుంటూ కాసేపు అలాగే జాను బిగి కౌగిలిలో ఉండిపోయాడు. కొద్దిసేపటికి జాను కలవరింతలాగిపోయాయి. నిద్రపోయినట్టుందని కన్ఫర్మ్ చేసుకోవడానికి తన కళ్ళ ముందు అరచేతిని అటూ ఇటూ ఊపాడు వేద్. ఎస్, తనలో చలనం లేదు, పడుకుంది. పూర్తిగా నిద్రలోకి జారుకుందనుకున్నాక మెల్లిగా ఆమెకు దూరం జరిగి తన నుంచి విడిపడ్డాడు. అమ్మో, నా నిగ్రహాన్ని పరీక్షించింది. చేయరానిది ఏదైనా చేసుకుంటే రేపు దీని బాబు చేతిలో నా పని అంతే అని అనుకున్నాడు. తన ఫ్రెండ్ రూమ్కి వచ్చి ఫ్రెష్ అయి పడుకున్నాడు. ఉదయాన్నే మెలకు వచ్చి చూసిన జాను ఒక్కసారిగా తన కళ్ళ ముందు రాత్రి జరిగింది మొత్తం చక్రంలా గిర్రున తిరిగేసరికి ఉలికిపడ్డట్టుగా లేచిన జాను వేద్ గదిని పరికించి చూస్తూ, చ పోయి పోయి వీడే నన్ను కాపాడాలా అనుకుని తలపట్టుకొని ఒంటి బద్ధకం పూర్తిగా తీరిపోయాక డ్రెస్ సరి చేసుకొని బయటకొచ్చింది. రాత్రి పార్టీలో పీకల దాకా తాగిన వేద్ ఫ్రెండ్ పడుకోవడానికి రూమ్కి వెళ్లే ఓపిక లేక లివింగ్ రూమ్లో నేలపైనే కూలబడిపోయిన అతనికి పొద్దుటే ఎదురు ఎండ మొహానికి తగిలేసరికి మెలకు వచ్చి రాత్రి పార్టీలో వేద్ మిస్ అయిన సంగతి గుర్తుకొచ్చి వేద్ కోసమని అతని రూమ్ తలుపు తీయబోతుండగా అదే టైంకి అవతల డోర్ ఓపెన్ చేయటం చూసి వేద్ రాత్రి ఎప్పుడు ఇంటికొచ్చేశావు అని అంటూ తలెత్తి చూసిన అతనికి ఎదురుగా ఉన్న జాను కనపడగానే కెవ్వున ఒక కేక వేశాడు. ఒక్కసారిగా ఎదురు వచ్చిన అతన్ని చూసి జాను కూడా గట్టిగా అరిచేసరికి వాళ్ళ అరుపులకి పక్క రూంలో ఉన్న వేద్ అదిరిపడి లేచి బయటకొచ్చి ఇద్దరినీ చూశాడు. వేద్ని చూడగానే వాళ్ళ ఫ్రెండ్ పెద్ద పెద్ద అడుగుల్లో అతని దగ్గరికి వెళ్ళి, రేయ్ వేద్, ఇది మరీ అన్యాయం రా. కాలేజీలో తనతో అస్తమాను గొడవ పడుతుంటావు, ఇప్పుడేమో ఎవరూ లేని టైంలో తనని ఇంటికి తీసుకొస్తావా? అసలు నాకు ముందు నుంచి మీ ఇద్దరి మధ్య అనుమానం రా. మా ఎవ్వరికీ డౌట్ రాకుండా మీరిద్దరూ అందరి ముందు గొడవ పడుతున్నా ఒకరిని ఒకరు ఇష్టపడుతున్నారేమో అని నాకు ముందు నుంచే డౌటు. ఎన్నాళ్ళ నుంచి సాగుతుందిరా మీ రహస్య ప్రేమ? ఈ విషయం మీ ఇంట్లో వాళ్ళకి తెలుసా అని వరుస ప్రశ్నలతో వేద్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే వేద్ అసలు వాటికి సమాధానం కూడా ఇవ్వకుండా జానునే కన్నార్పకుండా చూస్తుంటే జాను స్టాప్ it అని గట్టిగా అరిచి వేద్తో వాడు ఎలా ఉన్నాడు అని అడిగింది. హాస్పిటల్లో దెబ్బలు గట్టిగా తగిలాయి అన్నాడు వేద్. దాంతో ఆమె విసురుగా వేద్ దగ్గరికి వచ్చి అతని చొక్కా పట్టుకుని లాగి, బుద్ధి లేదు నీకు, అమ్మాయి ఒంటి మీద చెయ్యి వేసిన ఆ ఈడియట్ని అక్కడికక్కడే చంపేయాలి కానీ పెద్ద హీరో అనిపించుకోవడానికి నాలుగు దెబ్బలు కొట్టి హాస్పిటల్లో జాయిన్ చేస్తావా? నీలాంటి వాళ్ళే ఇండియాలో అత్యాచారాలు పెరిగిపోతున్నాయి అంది జాను. వేద్ గట్టిగా నిట్టూర్చి ఇవిగో నీ కార్ కీస్ అని కార్ తాళాలు జానుకిచ్చాడు. అవి తీసుకుని రెండు అడుగులు వేసిన జాను తల భారంగా అనిపించి కళ్ళు తిరిగి పడబోతుంటే తమాయించుకొని నిల్చున్న తనని చూసి నేను డ్రాప్ చేయనా అని అన్నాడు వేద్. దాంతో సూటిగా చూసింది జాను వేద్ కళ్ళలోకి. అడ్వాంటేజ్ తీసుకోవాలని చూస్తున్నావా? ఏదో చిన్న హెల్ప్ చేసినంత మాత్రాన నిన్ను నేను నెత్తినెక్కించుకుంటానని అనుకుంటున్నావా అని అంటూ వేద్కి ఇంకా దగ్గరగా వచ్చి నువ్వెప్పటికీ కూడా నాకు శత్రువే అని చెప్పేసి తన హీల్స్ని టకటకలాడించుకుంటూ అక్కడి నుంచి వచ్చేసింది జాను. కథ ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీలో చాలామంది అడుగుతున్నారు మీరు కనిపిస్తున్నప్పటి నుంచి ఈ స్టోరీ లెంగ్త్ తగ్గించేశారు అని. మరి ఏం చేస్తాం చెప్పండి. ఇది వరకు అంటే ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో అలా అయిపోయే ఈ వీడియో ఎడిటింగ్ ఇప్పుడు ఫేస్ కనిపిస్తూ చేసి మళ్ళీ మీకు టెక్స్ట్ స్క్రోలింగ్ కూడా కావాలి అంటే ఆల్మోస్ట్ త్రీ అవర్స్ పడుతుంది. ఒక్క ఎపిసోడ్ మీకు రావడానికి, ఒక వీడియో మీకు చేయడానికి మేము త్రీ అవర్స్ కష్టపడాల్సి వస్తుంది. అందుకే వీడియో లెంత్ అనేది తగ్గిస్తున్నాను. ఇంత కష్టమైనా మీకోసం వీడియో స్టోరీని అందించాలన్న తాపత్రయంతోనే ఇదంతా చేస్తున్నాం. దయచేసి మా బాధను అర్థం చేసుకోండి. పైగా ఇంకో కొంతమంది మీ ఫేస్ ఎందుకమ్మా అని అడుగుతున్నారు. ఆల్రెడీ మీకు చెప్పాను నేను ఫేస్ చూపించాలి అని. అలా పెట్టినా సరే మన యూట్యూబ్లో సేఫ్ ఉంటుంది అని అనటానికి లేదు. ఎందుకంటే మేము ఫేస్ చూపించి చెప్తేనే సేఫ్. కానీ మీరు టెక్స్ట్ స్క్రోలింగ్ కావాలంటున్నారు కాబట్టి అది కూడా పెట్టవలసి వస్తుంది. కాబట్టి మా బాధను అర్థం చేసుకొని దయచేసి అలాంటి కమెంట్స్ పెట్టకండి. మరి ఈ కథ యొక్క తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.